ప్రభుత్వ రంగంలోనే వైద్య కళాశాలలను కొనసాగించాలని ఉద్యోగ, ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. వైద్య కళాశాలలు పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఎన్జీఓ హోంలో శుక్రవారం జేవీవీ జిల్లా ఉపాధ్యక్షుడు రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జన విజ్ఞాన వేదిక జిల్లా గౌరవ అధ్యక్షుడు పి. శివానంద్ మాట్లాడుతూ వైద్య రంగం నుంచి తప్పుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుందని విమర్శించారు. ప్రభుత్వం వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తే ప్రజలకు నష్టం జరుగుతుందన్నారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదికగా రాష్ట్ర నాయకులు కె. విజయగౌరి మాట్లాడుతూ పేద, మధ్యతరగతి ప్రజలకు వైద్య విద్యను దూరంగా చేసే ఈ చర్యను వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమావేశంలో ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేయాలని, మెడికల్ కాలేజీలలో ప్రైవేటు పరం చేసే నిర్ణయం రద్దు చేయాలని తీర్మానం చేశారు.
10/9/25న క్యాబినెట్ 10/9/25 క్యాబినెట్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా కామ్గా ఏవైతే 17 మెడికల్ కాలేజీలు ఉన్నాయో అందులో 10 మెడికల్ కాలేజీలని PPP public private participation PPP విధానంలో వెళ్ళాలని చెప్పేసి క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని దాన్ని చెప్పడం జరిగింది. దీని మీద ఒక గవర్నమెంట్లో ఏవైతే మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయో అవన్నీ కూడా ఇందులో 6 మెడికల్ కాలేజీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మిగతా 11 వివిధ దశలు నిర్మాణంలో ఉన్నాయి. అంటే దాదాపు ఈ 17 మెడికల్ కాలేజీల నిర్మాణానికి 8,000 కోట్లు ఖర్చు అవుతుంది అనుకుంటే 3,000 కోట్లు ఆల్రెడీ ఖర్చు అయిపోయింది. అందులో 6 మెడికల్ కాలేజీ ఓపెన్ అయిపోయింది. ఈ మిగతా కంప్లీట్ చేయడానికి మరొక 5,000 కోట్లు కావాలి. ఇంకా ఒక డిలే అయితే మరొక 1000 6,000 కోట్లు, 5-6 వేల కోట్లు పెడితే మన మెడికల్ కాలేజీలు రాబోయే ఒక సంవత్సరం, ఒక 5 సంవత్సరాలు కట్టక్కర్లేదు. రాబోయే 3 సంవత్సరాలు మనం సంవత్సరానికి 2,000 కోట్లు కేటాయించిన 3,000 కోట్లతో మనం ఈ 17 మెడికల్ కాలేజీలని మనం ప్రభుత్వ రంగంలోనే నిర్మించుకొని మనం చేయొచ్చు. ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మనం 2,000 కోట్లు సంవత్సరానికి 2,000 కోట్లు అంటే మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ఎంత? 2.5 లక్షల కోట్లు. 2.5 లక్షల కోట్లలో ప్రజలకి ఎంతో ముఖ్యమైన వైద్య రంగ కళాశాల నిర్మించడానికి 2,000 కోట్లు కేటాయించలేదా అని అడుగుతున్నాను సార్. ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ 2,000 కోట్లు, 2.5 లక్షల కోట్లలో ఎంత పర్సెంటేజ్ అండి? 1% కూడా కాదు. ఆ మాత్రం కూడా మనం కేటాయించకపోతే మరి రాష్ట్ర ప్రభుత్వం దేనికి మన ప్రభుత్వాన్ని ప్రజల కోసం అవసరమైన, ప్రజలకు ఎంత అవసరమైన వైద్యం కోసం 2,000 కోట్లు ఖర్చు పెట్టలేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా దేనికి?